హీరోయిన్స్ అంటే పిర్రలపై దబిడిదిబిడి వాయించే వస్తువులుగా, గ్లామర్ డాల్స్గా చూస్తున్న ఈ రోజుల్లో ఎలాంటి ఎక్స్పోజింగ్కి తావివ్వకుండా కేవలం నటనా నాట్యంతో మేటి నటి అనిపిస్తున్న ఏకైక హీరోయిన్ అంటే Sai Pallavi. నిజంగానే ఆమె అంటే ఓ ఆశ్చర్యం. అసలు ఆమె హీరోయిన్ మెటీరియల్ కాదు, కానీ హీరోయిన్స్ మెటీరియల్ అనబడే వాళ్ళంతా ఒంటికాలిపై దీక్ష చేసినా కూడా ఆమె అంత సహజంగా నటించలేరేమో. ఒకవేళ నటించినా ఆమె అంత సహజంగా అయితే ఉండలేరని అనడానికి దర్శకుడు Chandoo Mondeti చెప్పిందే పెద్ద ఉదాహరణ. ఓ మోస్తారు హీరోయిన్ అంటే క్యారవాన్ మస్ట్. ఇక ఆమె సెట్కి వస్తుందంటే హంగామా మామూలుగా ఉండదు. ప్రత్యేకించి ఆమెకి పెద్ద టీం ఉంటుంది. Makeup man, hair dryer, food ఇలా పెద్ద సెటప్పే ఉంటుంది. గొడుగు పట్టేవాడొకడు, మేకప్ రుద్దేవాడొకడు, ఫ్యాన్ పట్టేవాడొకడు. అబ్బో, యాక్టింగ్ తక్కువ, హడావిడి ఎక్కువ బ్యాచ్ హీరోయిన్స్ చాలామందే ఉన్నారు. కానీ Sai Pallavi కి ఇవేం అవసరం లేదు. ఒక్కసారి కెమెరా ఆన్ చేస్తే ఆమె ఒక ఆశ్చర్యం అంటూ Sai Pallavi గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు Thandel మూవీ దర్శకుడు Chandoo Mondeti. Sai Pallavi ని స్వామి వివేకానంద, రమణ మహర్షి లాంటి గొప్ప వ్యక్తులతో పోల్చారంటే ఆమె వృత్తి పట్ల ఎంత నిబద్ధతతో పనిచేస్తారో కొన్ని విషయాలతో ఉదాహరించి చెప్పాడు Chandoo Mondeti. ఈయన దర్శకత్వం వహించిన Thandel సినిమా ఫిబ్రవరి 7న Release కాబోతోంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా Sai Pallavi గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు Chandoo Mondeti. తాజా ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా చూసిన తర్వాత Naga Chaitanya, Sai Pallavi తప్ప వేరే వాళ్ళు ఈ పాత్రల్ని చేయలేరు అని ఖచ్చితంగా అనిపిస్తోంది. అంత బాగా చేశారు. Naga Chaitanya అయితే వాంతులు చేసుకుంటే రక్తం ఎక్కడ కక్కుతారో అనిపించింది. అంత కష్టపడ్డారు. రాజు క్యారెక్టర్కి ప్రాణం పెట్టేశారు. Thandel ట్రైలర్, రాజులమ్మ జాతర మొదలెట్టిన Naga Chaitanya. ఇక Sai Pallavi అంటే ఒక ఆశ్చర్యం. కెమెరా ఆన్ చేస్తే ఎక్కడున్నాం, ఏమవుతుంది అని ఆలోచించరు. ఈ సినిమా చేసేటప్పటికి Sai Pallavi అమరం చేస్తున్నారు. దాంతోపాటు రామాయణం చేస్తున్నారు. Sai Pallavi ఎంత సింపుల్గా షూటింగ్ లొకేషన్కి వస్తారంటే ఆమెకు అసిస్టెంట్లు గిసిస్టెంట్లు ఎవ్వరూ ఉండరు. ఒక్కరే వస్తారు. మేకప్ గీకప్ లాంటివి ఏమీ ఉండవు. రావడం రావడమే షూటింగ్కి వచ్చేస్తారు. ఈ గుంపులో కూర్చుని చూస్తే ఈ ఆవిడ హీరోయిన్ అని కూడా అనిపించదు. అసలు ఆమె ఏదీ ఎక్స్పెక్ట్ చేయదు. స్వామి వివేకానంద, రమణ మహర్షి లాంటి వాళ్ళకు కూడా ఇలాంటి క్యారెక్టర్ ఉండదు. ఒక్కసారి లొకేషన్లోకి వచ్చిన తర్వాత అక్కడ సముద్రమా, రాళ్ళ, రప్పలా, నిప్పులా ఇవేం చూడదు. మేం ఎక్కడో కూర్చుంటాం, మానిటర్లో చూసుకుంటాం, కానీ ఈమె మాత్రం అక్కడే ఉండి చేయాలి. చాలా వరకు షూటింగ్ మండే ఎండలో కాలిపోయే ఇసుకలో చేశాం. బోటులోనూ అలా నిలబడేది. అక్కడికి గొడుగు తీసుకుని వెళ్లాలన్నా చాలా టైం పడుతుంది. కానీ ఆమె అవేం పట్టించుకోదు. ఓసారి సముద్రం మధ్యలో చిన్న బోటు వేసుకుని వెళ్ళాం. ఆ బోటులో Sai Pallavi ఒక్కరే ఉండాలి. ఆ సీన్లో చుట్టూ ఉన్న వాళ్ళంతా భయపడుతూ ఉన్నారు. కానీ ఆ సీన్ చేస్తున్న Sai Pallavi మాత్రం చుట్టూ ఏం పట్టించుకోలేదు. సీన్ ఏంటి, ఎలా చేయాలి, అదే ఆమె ధ్యాస. మీకు ఈత వచ్చా అని అడిగితే అబ్బే రాదని చాలా ఈజీగా చెప్పారు. అంతా పని రాక్షస ఆమె.
ఆమెను చూస్తే నాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ మండుటెండలో షూటింగ్ చేసి వెంటనే రామాయణం షూటింగ్కి వెళ్ళేది. వాళ్ళు గోల పెట్టేసేవారట. ఆ సినిమా హీరో రణబీర్ కపూర్ మంచి కలర్, ఈమె ఎండలో షూటింగ్ చేసి ముఖం మార్చుకుని వెళ్ళేసరికి వాళ్ళు గోల చేసేవారట. అయినా సరే ఆమె ఏం పట్టించుకునేది కాదు. ఈమె నాకు ఆశ్చర్యం, ఓ అద్భుతం అంటూ సాయి పల్లవిని ఆకాశానికి ఎత్తేశారు దర్శకుడు Chandoo Mondeti.